Hello guys, welcome back to Mister three G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్గా వర్క్ చేస్తున్నాను. గైస్, rrb group d ఎన్ని మార్కులు target పెట్టుకుని చదవాలి అండ్ అలాగే ఎన్ని మార్కులు వస్తే group D exam clear అవుతుంది అనే దానిపై ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. గైస్ చూడండి, మీ అందరికీ సిలబస్ గురించి ప్రీవియస్ వీడియోలో మీ అందరికీ ఎక్స్ప్లెయిన్ చేసేసాను. బట్ ఇక్కడ ఏంటంటే చాలా మంది అడుగుతున్నారు. చూడండి గైస్, మీరు గట్టిగా మనసు పెట్టి చదివితే గనుక, I mean ఒక మీరు ఒక త్రీ మంత్స్ లేదా ఫోర్ మంత్స్ అజ్ఞాతంలోకి వెళ్ళి మనసు పెట్టి ఓన్లీ సిలబస్ కంప్లీట్ చేస్తే కనుక ఈజీగా ఫోర్ మంత్స్లో group d సిలబస్ అనేవి కంప్లీట్ అయిపోతాయి గైస్ ఈజీగా. మీరేంటంటే నార్మల్గా జనరల్ సైన్స్ మనసు పెట్టి చదివితే కనుక ఈజీగా జనరల్ సైన్స్ వచ్చేసి ముప్పై రోజుల్లో target అనేది ఫినిష్ అయిపోతుంది అన్నమాట. అలాగే మ్యాథ్స్ ప్రాక్టీస్ చేస్తే కనుక ఈజీగా థర్టీ డేస్లో ఫినిష్ అయిపోతుంది. అండ్ అలాగే రీజనింగ్ కూడా మీరు థర్టీ డేస్లో ఈజీగా ఫినిష్ చేయొచ్చు. అండ్ అలాగే ఇవి అన్ని అంటే thirty days science, thirty days maths, thirty days reasoning కాకుండా వన్ డేలో వన్ డేలో మీరు ఒక పూట సైన్స్ చదివి ఒక పూట మ్యాథ్స్ అండ్ రీజనింగ్ ప్రాక్టీస్ చేస్తే కనుక ఇంకా తక్కువ డేస్లో మీ సిలబస్ అనేవి కంప్లీట్ అయిపోతాయి గైస్. అండ్ అలాగే చాలా మంది జీకే కరెంట్ అఫైర్స్ ఇప్పటి నుంచే చదవడం మొదలు పెట్టే మొదలు పెట్టేస్తారు. అలా టైం వేస్ట్ చేయకండి. జీకే కరెంట్ అఫైర్స్, జీకే పక్కన పెట్టండి. కరెంట్ అఫైర్స్ కోసం ఏంటంటే మీరు ఒక పదిహేను రోజులు చాలన్నమాట. అంటే కరెంట్ అఫైర్స్లో ఏం చదవాలి అనేది నేను ఆల్రెడీ వీడియో చేసి పెట్టాను అనమాట, ఇంపార్టెంట్ టాపిక్స్కి సంబంధించి. అవి చదివితే కనుక చాలు. సో అవి అవి కంప్లీట్ చేయడానికి ఒక పదిహేను రోజులు సరిపోతుంది అన్నమాట. ఓకేనా, అంతకన్నా ఎక్కువ అవసరం లేదు. సో గైస్, మీ అందరికీ తెలిసిందే, టోటల్గా వంద మార్కులకైతే exam పేపర్ ఉంటుంది. ఇందులో ఒక మార్క్, ఒక క్వశ్చన్కి ఒక మార్క్ ఉంటుంది. అంటే సబ్జెక్ట్ వైజ్గా మార్క్ సబ్జెక్ట్ సబ్జెక్ట్ వైజ్గా మార్కులు తెచ్చుకోవాల్సిన అవసరం లేదు, అన్నీ కలిపి marks తెచ్చుకుంటే సరిపోతుంది అన్నమాట. ఓకేనా, సో అందరికీ తెలిసిన విషయమే, నైంటీ మినిట్ టైం అయితే ఇక్కడ మీకు ఉంటుంది. అండ్ అలాగే వన్ థర్డ్ నెగిటివ్ మార్కింగ్ కూడానే ఉంటుంది. ఇక్కడ చాలా మంది ఏంటంటే వెంకీ వెంకీ టైప్ బ్యాచ్ ఉంటారు కదా, <laughs> వెంకీ మూవీ లాగా తెలియని క్వశ్చన్స్ కూడా అటెంప్ట్ చేసేస్తూ ఉంటారు. రైట్ అయితే కనుక రైట్, తప్పు అయితే తప్పు అయిపోతుందిలే అని. బట్ ఇక్కడ ఏంటంటే మీ క్వశ్చన్ ఇక్కడ చూడండి, ఇప్పుడు మీరు మూడు కరెక్ట్ ఆన్సర్ పెట్టారు, ఓకేనా, అలాగే మూడు రాంగ్ ఆన్సర్ కూడా పెట్టేశారు అన్నమాట. ఓకే, అలాంటప్పుడు ఈ మూడు రాంగ్ ఆన్సర్ పెట్టినందుకు గాను, ఓకేనా, మూడు రాంగ్ ఆన్సర్ పెట్టినందుకు గాను ఇంకొక కరెక్ట్, I mean మీకు మూడు మూడు కరెక్ట్ ఆన్సర్స్ ఉన్నాయి కదా, అందులో ఒక మార్క్ అనేది మైనస్ అయిపోతుంది అన్నమాట. ఓకేనా, ఇక్కడ మూడు నెగిటివ్ పెట్టారనుకోండి, ఇంకొక కరెక్ట్ ఆన్సర్ కూడా మీది, అంటే ఇంకా కరెక్ట్ ఆన్సర్కి వచ్చిన మార్క్ కూడా మీకు మైనస్ అయిపోతుంది అన్నమాట. ఓకేనా, ఇది ఉదాహరణకి మీరు టోటల్గా ఒక పదిహేను మార్కులు కరెక్ట్ ఆన్సర్ పెట్టారు అనుకుందాం. ఓకేనా, ఒక మూడు ఆన్సర్ ఇంకొక ఇంకొక మూడు ఆన్సర్ మీరు రాంగ్ గా పెట్టారు అనుకుందాం. టోటల్ గా పద్దెనిమిది ఇక్కడ మీరు పెట్టారు కదా.
సో ఇక్కడ ఈ మూడు పెట్టిన మూడు రాంగ్ అయిపోయాయి అన్నమాట. సో ఇక్కడ ఈ మూడు రాంగ్ అయిపోవడం కారణంగా మీకు ఈ పదిహేనులో అంటే I mean పదిహేను కరెక్ట్గా పెట్టారు, పదిహేను మార్కులు కరెక్ట్గా వచ్చాయి కదా మీకు. సో ఈ పదిహేనులో ఇంకొకటి మైనస్ అయిపోతుంది అన్నమాట. సో మీకు పద్నాలుగు మార్కులు వచ్చినట్టు ఇలా అన్నమాట. ఓకేనా, మీరు టోటల్గా పద్దెనిమిది అటెంప్ట్ చేశారు. ఓకేనా, కరెక్ట్ పదిహేను పెట్టారు. ఓకే, మూడు రాంగ్ పెట్టారు. సో ఈ మూడు రాంగ్ పెట్టడం కారణంగా ఇంకొక ఒకటి మైనస్ కూడానే అయిపోతుంది అన్నమాట. సో టోటల్గా పద్నాలుగు మార్కులు మీకు వచ్చినట్టు ఇలా. ఓకే, నెగిటివ్ మార్కింగ్ అనేది ఇలా ఉంటుంది. ఓకే, ఇదంతా కాసేపు పక్కన పెడితే కనుక ఎన్ని మార్కులు target పెట్టుకుంటే కనుక railway exam group D exam clear అవుతుంది అనేది మీకు ఒక క్లారిటీ అయితే ఇచ్చేస్తున్నాను. అండ్ అలాగే ఇంకొక విషయం మీకు ముందే చెప్పేస్తున్నాను అన్న, హెవీ కాంపిటీషన్ ఉంది, హెవీ కాంపిటీషన్లో ఇన్ని తక్కువ మార్కులకి జాబ్ వస్తుందా అని మీలో కొంతమంది అనుకోవచ్చు. గైస్, నా పదిహేను సంవత్సరాల ఎక్స్పీరియన్స్ మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. ఈ పదిహేను సంవత్సరాలలో నేను చాలా ఎగ్జామ్స్ చూసాను, చాలా కట్ ఆఫ్ని చూసాను అన్నమాట. రైల్వేలో ఇంతకు మించి మార్కులు ఓకేనా ఇలానే ఉంటుంది. ఓకే, కట్ ఆఫ్ అనేది మీరు ఇది కట్ ఆఫ్ కాదు నేను చెప్తుంది, అంటే మీరు చాలా మంది కట్ ఆఫ్ చూసి మోసపోతూ ఉంటారు కదా, అబ్బో ఇంత హెవీ కాంపిటీషన్ ఉంటుందా అని. అలా కాదు, ఇన్ని మార్కులు మీరు target పెట్టుకుని చదవండి, హండ్రెడ్ పర్సెంట్ మీకు జాబ్ అయితే వస్తుంది. ఓకేనా, సో ఇది సో ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో నేను చెప్పాను, ఒక ఎనభై మార్కులు మీరు I mean maths reasoning science కలిపి ఒక ఎనభై మార్కులు target పెట్టుకుని చదవండి అని. ఓకేనా, ఇది పక్కన పెడితే కనుక ఓకే ఎనభైలో ఎనభై ఎవరికి అంత అంత పర్ఫెక్ట్, ఎవరైతే మిస్టర్ పర్ఫెక్ట్ కాదు ఎవరుని. బట్ ఇక్కడ ఏంటంటే యుఆర్ వాళ్ళకి చూడండి గైస్, ఒక డెబ్బై మార్కులు target పెట్టుకుని చదివితే కనుక ఈజీగా జాబ్ వచ్చేస్తుంది. రా స్కోర్ మీకు గనక డెబ్బై వచ్చింది అనుకోండి, హండ్రెడ్ పర్సెంట్ మీకు జాబ్ వచ్చేస్తుంది. ఓకే, అలాగే ఈడబ్ల్యూఎస్ వాళ్ళు ఒక డెబ్బై మార్కులు target పెట్టుకుని చదివితే కనుక అరవై ఎనిమిది మార్కులు వచ్చాయి అనుకుందాం, సో మీకు జాబ్ అయితే వస్తుంది. ఓకే, అలాగే ఓబీసీ వాళ్ళకి వాళ్ళు ఒక డెబ్బై మార్కులు target పెట్టుకుని చదవండి, అరవై తొమ్మిది మార్కులు వస్తే కనుక మీకు జాబ్ వస్తుంది. అండ్ అలాగే ఎస్టీ వాళ్ళు అరవై మార్కులు target పెట్టుకుని చదవండి, యాభై ఐదు మార్కులకే జాబ్ వస్తుంది. అలాగే ఎస్సీ వాళ్ళు ఒక అరవై మార్కులు target పెట్టుకుని చదవండి, యాభై మార్కులకే మీకు జాబ్ అయితే వస్తుంది. అండ్ అలాగే ఇక్కడ సీసీఏ వాళ్ళు నలభై ఐదు మార్కులు target పెట్టుకోండి, ఎందులో cbt exam లో నలభై ఐదు మార్కులు target పెట్టుకుని చదవండి. ఓకేనా, మీకు నలభై మార్కులు వస్తే గనక జాబ్ వస్తుంది. ఈ నలభై మార్కులు ఏంటి, కంప్యూటర్ బేస్డ్ టెస్ట్లో అండ్ అలాగే ఎన్ఏసి కలిపి మీకు నలభై మార్కులు వచ్చాయి అనుకుందాం, సో మీకు జాబ్ అయితే వస్తుంది అన్నమాట. మీ కట్ ఆఫ్ ఎక్కువ ఉండదు. మీరు ఈ కాంపిటీషన్ ఎక్కువ ఉంది, అవగాహన పెరిగింది, అందరూ బాగా బాగా ప్రిపేర్ అవుతున్నారు అనేది పక్కన పెట్టండి. నలభై మార్కులు వస్తే చాలు, మీకు జాబ్ అయితే వస్తుంది. ఈ నలభై మార్కులు కూడా చాలా మంది తెచ్చుకోవడం చాలా కష్టం అన్నమాట. ఎవరు సీసీఏ వాళ్ళు, ఇది మీరు గుర్తుపెట్టుకోండి. ఓకే, వీళ్ళకి మీ అందరికీ తెలిసిందే నో పీఈటీ అన్నమాట. సీసీఏ వాళ్ళకి పీఈటీ ఉండదు, అలాగే ఎక్స్ సర్వీస్ మ్యాన్ వాళ్ళకి కూడా పీఈటీ ఉండదు అన్నమాట. ఓకేనా, ఎక్స్ సర్వీస్ మ్యాన్ కూడా ఇన్ని మార్కులు వస్తే సరిపోతుంది, బట్ ఎక్స్ సర్వీస్ మ్యాన్ ఎవరు గ్రూప్ డికి అప్లికేషన్ పెట్టుకోరు, ఆ విషయం పక్కన పెడదు. ఓకే అన్న, మరి పీఈటీ ఉంది కదా, ఇన్ని మార్కులు వస్తే మీకు జాబ్ వచ్చేస్తుంది అని మీరు ఎలా చెప్పగలుగుతున్నారు అంటే చూడండి గైస్, ఒక పోస్ట్ వెనకాల ముగ్గురిని పిలుస్తారు. దేనికోసం? పీఈటీ కోసం. ఓకేనా? కొన్ని కొన్నిసార్లు ఏమవుతుంది అంటే you're, EWS, OBC ఎవరైతే ఉన్నారో వాళ్ళ యాభై ఐదు మార్కులకే పీఈటీ కోసం సెలెక్ట్ అయిపోతారు. అర్థమవుతుందా? You're, EWS, OBC ఎవరైతే ఉన్నారో వందకి యాభై ఐదు మార్కులకే పీఈటీ కోసం సెలెక్ట్ అయిపోతారు. అలాగే పీఈటీ క్లియర్ కూడా చేసేస్తారు. కానీ ఇక్కడ మెరిట్ లిస్ట్ అని ఒకటి ఉంటుందన్నమాట. ఓకేనా? మెరిట్ లిస్ట్లో వాళ్ళు కట్ అయిపోతారు అన్నమాట. ఓకేనా? జాబ్ వాళ్ళు మెరిట్ లిస్ట్లో బయటకు వచ్చేస్తారు, మరి జాబ్ రాదు, ఎందుకంటే వెయిటింగ్ లిస్ట్ అనేవి ఉండవు కాబట్టి మరి జాబ్ రావడం కష్టమే. అండ్ అలాగే కొన్ని కొన్నిసార్లు ఎస్సీ ఎస్టీ నలభై ఐదు మార్కులకే group D cbt exam అనేది క్లియర్ అయిపోతుంది, పీఈటీ కోసం సెలెక్ట్ అయిపోతారు, పీఈటీ క్లియర్ కూడా అయిపోతుంది, బట్ మెరిట్ లిస్ట్లో తెగిపోతారు అన్నమాట, బయటకు వచ్చేస్తారు. సో అందుకే నేను చెప్పిన ఈ marks కనుక మీరు target పెట్టుకొని చదివి ఇన్ని marks కనుక మీకు వస్తున్నట్లయితే కనుక మీకు జాబ్ అయితే ఖచ్చితంగా వస్తుంది. ఓకే, దీంతో పాటు ఇంకా మీరు ఏం చేయాలి అంటే కనుక ఒకవేళ ఒకవేళ నేను చెప్పిన డేస్లో మీ target కంప్లీట్ అయిపోతే, నేను చెప్పిన డేస్లో మీ target ఫినిష్ అయిపోతే కనుక థర్టీ డేస్లో రీజనింగ్, థర్టీ డేస్లో మ్యాథ్స్, థర్టీ డేస్లో జనరల్ సైన్స్ కనుక కంప్లీట్ అయిపోతే తర్వాత ఏం చేయాలి అంటే కనుక డైలీ ఒక మాక్ టెస్ట్ రాయండి. ఓకేనా? డైలీ ఒక మాక్ టెస్ట్ రాయండి. ఓకేనా? అలాగే దీంతో పాటు ఒక పూట మాక్ టెస్ట్ రాస్తూ రెండో పూట ఏం చేస్తారంటే మీ ద్వారా మాక్ టెస్ట్లో ఎన్ని అవుతున్నాయి, వందకి మీ ద్వారా ఒక యాభై ప్రశ్నలు అవుతున్నాయి. ఓకేనా? మిగతా యాభై అవడం లేదు. సో ఆ మిగతా యాభై ఎందుకు అవడం లేదు, అదే రోజు ప్రాక్టీస్ చేయండి. I mean science నుంచి అవడం లేదా ప్రాక్టీస్ చేయండి, ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేయండి. అలాగే మ్యాథ్స్ నుండి అవడం లేదా ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేయండి. అలాగే రీజనింగ్ నుంచి అవడం లేదా ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేయండి. సో మాక్ టెస్ట్లో మీ స్కోర్ అనేది పెంచుతూ వెళ్ళండి. యాభై అవుతున్నాయి, ఇంకో రోజు అరవై, ఇంకో రోజు అరవై, ఇంకో రోజు డెబ్బై, ఇలా ఇలా ప్రతిరోజు పెంచుతూ పోండి. మీ స్కోర్ అనేది పెంచుతూ పోండి, ప్రాక్టీస్ చేయండి. ఎంత ప్రాక్టీస్ చేస్తే అంత ఈజీ అవుతుంది మీది group D exam. ఇది మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. ప్రీవియస్ క్వశ్చన్ బ్యాంక్ కావాలన్నా mister railway life Telegram group ఉంటుంది, మీరు ఫాలో అయిపోండి. ఇది గైస్ నేను చెప్పాలనుకుంది ఈ వీడియోలో క్లియర్ కట్గా చెప్పేశాను. అండ్ కాంపిటీషన్ ఎక్కువ ఉంటుంది అని ఎప్పుడు మీరు భ్రమపడకండి. సింపుల్గా మీకు అర్థమయ్యేలా చెప్పాలి అంటే కాంపిటీషన్ ఎంత తక్కువ ఉంది అంటే సింపుల్గా మీకు అర్థమవ్వాలి అని చెప్తున్నాను. ఒక స్కూల్లో గైస్ చూడండి, ఒక వెయ్యి మంది విద్యార్థులు చదువుతున్నారు. టాప్ ఎవరు వస్తారు? ఒక్కలే వస్తారు గైస్, ఒక్కలే వస్తారు. ఓకేనా? మిగతా సెకండ్ టాప్ సెకండ్ థర్డ్ పక్కన పెడితే కనుక మిగతా అందరూ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో యావరేజ్ స్కోర్ని తెస్తారు. ఇంకా బాగా మీకు అర్థమయ్యేలా చెప్పాలి అంటే ఒక కోచింగ్ ఇన్స్టిట్యూట్స్, ఇప్పటి వరకు చాలా కోచింగ్ ఇన్స్టిట్యూట్స్నే ఉన్నాయి.
కొన్ని వేల సంఖ్యలో ప్రతి సంవత్సరం కోచింగ్ కంప్లీట్ చేసుకుని బయటికి వస్తున్నారు. సో అలాంటప్పుడు అందరికీ ఎందుకు ఉద్యోగం రావట్లేదు? కాంపిటీషన్ ఉంటే ఒక సంవత్సరంలో పదివేల మంది కోచింగ్స్ చేస్తున్నారు అనుకుందాం. సో ఈ పదివేల మందికి ఎందుకు ఉద్యోగం రావట్లేదు? మీకు అర్థమవుతుంది కదా. అలాంటప్పుడు ఈ కోచింగ్ చేసే వాళ్ళకే ఉద్యోగం వచ్చేయాలి కదా, ఎందుకు రావట్లేదు? కాంపిటీషన్ ప్రతి సంవత్సరం నార్మల్ గానే ఉంటుంది. మన భ్రమ ఏంటంటే ప్రీవియస్ ఇయర్ కట్ ఆఫ్ చూసి భయపడిపోవడం, ఓకేనా, వీళ్ళ వాళ్ళు చదివేస్తున్నారేమో అని భయపడిపోవడం, మనం ప్రిపేర్ కాకపోవడం, ఇది పెద్ద చేసే మిస్టేక్ అన్నమాట మనం. సో అందరూ చెప్తున్నాను చూడండి, ఎవరైతే సిలబస్ కంప్లీట్ చేస్తారో వాళ్ళకి జాబ్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. ఇది మీరు గుర్తుపెట్టుకోండి, ఓకేనా. ఈ కట్ ఆఫ్లు ఇవన్నీ పక్కన పెట్టి సిన్సియర్గా సిలబస్ కంప్లీట్ చేయండి, ప్రతిరోజు మాక్ టెస్ట్ రాయండి, తప్పకుండా మీ exam క్లియర్ అవుతుంది, మీకు జాబ్ వస్తుంది. ఓకే ఓకే గైస్, వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాం. అంతవరకు సెలవు, బాయ్, జై హింద్.